సేపటికి రాడంటే కోళ్ళ పారం అయిపోయిందిరా బాబు.
మన వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. వెంటనే హోటల్ రూమ్కి వెళ్ళి వీడి మేనేజర్ దగ్గర పేపర్స్ కలెక్ట్ చేసుకోండి.
బాబు బాబు కాస్త తగ్గరా అన్న, బేడా అన్నావు. ఇప్పుడు నువ్వు ఏడా? కళ్ళు తెరుచుకుని ఉన్నాయి, మళ్ళీ లెగిసి బేడా అంటాడేమో.
మిస్టర్ అశోక్, నేరస్తులెవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరని ఇప్పుడైనా అర్థమైందా?
కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. నేరస్తుడు కాని వాడిని ఏ చట్టం బంధించలేదని.
శవం పక్క నుండి కూడా హత్య చేయలేదంటావా?
మీరు శవం పక్కనే ఉన్నారుగా, మీరే హత్య చేశారు నేనెందుకు అనుకోకూడదు?
ఈ హత్య నేరం కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాను.
Impossible.
It is possible.
No way.
Yes.
ఇప్పుడు తీరిగ్గా మీ ఫ్రెండ్ని ఎలా జరిగింది, ఎవరు చంపారని అడుగు, చెప్తాడు. Sweet dreams.
Don't be emotional. హత్య జరిగిన చోట అతన్ని చూసినంత మాత్రాన అతనే హత్య చేశాడని నిరూపించలేం. కేసు పుట్టప్ చేయడానికి, అరెస్ట్ చేయడానికి ఆ రీజన్ చాలదు.
అది కాదు సార్,
నో, మన డిపార్ట్మెంట్ కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. నేరస్తులు మనకంటే తెలివైన వాళ్ళు. వాళ్ళని మించిన తెలివితో వాళ్ళని పట్టాలే గాని ఇలా గాలికి ఎగిరిపోయే ఆధారాలతో కాదు.
నన్ను నమ్మండి sir, I will prove.
I can understand your sincerity, but ఈ కేసుకు సంబంధించిన విషయాలన్నీ నేనే స్వయంగా చూసుకోవాలనుకుంటున్నాను.
Sir.
Go and relax.
మర్డరా?
ఆ కళ్ళ మనిషిని హోటల్ సౌదాలో మర్డర్ చేయటం చూశాను. ఆ ఇన్స్పెక్టర్ మేడం నిన్ను అనుమానించి పట్టుకుందిగా, నువ్వు చేయించావు. కానీ అసలు వ్యక్తి ఎవరో నాకు తెలుసుగా.
చెప్పు, ఎవరు చెప్పరా?
అది మరేమో
కమాన్ టెల్ మీ. ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకొని చెప్పు.
చెప్పినప్పుడల్లా వందొస్తుంది. తాతయ్య ఆపరేషన్ డబ్బు పూడేంత వరకు సీరియల్ పొడిగిస్తే సరే. మిగిలింది రేపు చెప్తా గురు.
రే
ఏయ్ ఆగో, ఆగరా రే, నిన్ను వదలను. ఆగో, నిన్ను. అమ్మో, ఇంత బరువు ఉన్నావేంట్రా?
ఏరా, నువ్వు మాట చూసావా? ఎక్కడ్రా?
నేను చూడలేదు.
ఏయ్, లిరిక్ మార్చకు. అశోక్తో చూశానని చెప్తుండగా నేను విన్నాను మేడం.
సరే మీరు వెళ్ళండి. ఎవరిని ఎవరు చంపడం చూసావు? అశోక్తోనే ఎందుకు చెప్పావు? చెప్పు.
నాకేం తెలీదు, నేనేం చెప్పలేదు.
లేదా చెప్పు.
చూశాను.
ఎక్కడా?
మొన్న రాత్రి హోటల్ సౌదాలో మేయర్ బసవప్ప గౌడ్ని చంపటం చూశాను.
నేను చంపడం చూసావా? అశోకే కదా చంపింది. చెప్పు, కమాన్ చెప్పు.
కాదు, ఆ రోజు అనవసరంగా అనుమానపడ్డారు అశోక్ గారి మీద, ఆయనే చంపారనుకుని. కానీ మేయర్ నేను చంపలేదు.
మరి ఎవరు చంపారు?
ఎవరో తెలీదు గాని చంపిన వాడిని చూస్తే మాత్రం ఖచ్చితంగా గుర్తుపట్టగలను.
స్టూపిడ్! అశోక్ చెప్పాడా ఇలా మార్చి చెప్పమని?
లేదండి, నేను చెప్తుంది నిజమండి.
నోర్మి!
<laughs> Come on my boy, come on, don't be afraid, come on. నాతో చదువు గాని. Come on, come with me, it's okay. <laughs> So ఆ రోజు హోటల్ సూట్లో మేయర్ని చంపిన వాడిని నువ్వు చూసావు.
చూశాను.
అతన్ని మళ్ళీ చూస్తే గుర్తుపట్టగలవా? గుర్తు తెచ్చుకో. నాలాగే ఉంటాడు కదూ?
కాదు కాదు, మీలా కాదు.
నన్ను చూసి భయపడి అబద్ధం చెప్తున్నావు. నేను అంత తెలివి తక్కువ వాణ్ణి కాదు. మేయర్ని చంపింది నేనే అని నీకు తెలుసు. అది ఇంకెవరికీ తెలియకుండా ఉండాలంటే నిన్ను చంపక తప్పదు.
వద్దండి, వద్దు, నన్ను చంపొద్దండి. నేను పోతే మా తాతయ్యని చూసుకునే వాళ్ళు ఎవరు లేరండి, ప్లీజ్.
నీకు తాతయ్య కూడా ఉన్నాడా?
అవునండి, కాళ్ళు లేవు.
<laughs> ఊరికే భయపెట్టడానికి చేశానంతే. నా విషయం బయట చెప్పకుండా ఉండాలంటే నీకెంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాను.
మా తాతయ్య ఆపరేషన్ చేయించడానికి వెయ్యి రూపాయలు పోగు చేశానండి. కానీ మొత్తం పోగైపోయిందని మా తాతయ్యతో అబద్ధం చెప్పాను. ఇంకా తొమ్మిది వేల రూపాయలు కావాలి, ఇస్తారా?
ఆఫ్టర్ ఆల్ తొమ్మిది వేలంటే <laughs> ఇరవై వేలు ఇస్తాను.
ఇరవై వేలే?
ఆ, కానీ చూసి చూసినట్టు మర్చిపో. ఎక్కడైనా చెప్పినట్టు తెలిసిందో చస్తావు.
ఎక్కడా చెప్పను సార్, ఒట్టు సార్, డబ్బిస్తారుగా.
ఇక్కడిస్తే అందరికీ అనుమానం వస్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళేసరికి డబ్బు పంపిస్తాను. Go.
Thank you sir.
నేను పట్టిన కేసు స్ట్రాంగే, కానీ ఏదో పసపస జరిగింది.
కేసు స్ట్రాంగ్ అయితే డిఐజీ గారు ఎందుకు వదిలేస్తారా?
వెళ్ళాయని అడుగు, ఎలా ఉంది నా లిరిక్?
నిరుక్కు నిరుక్కు నిరుక్కు, నీ ఉద్యోగం పోతుందిరా.
నువ్వు ఉన్నావు కదా,
ఒరే సాంబయ్య, టెర్రరిస్టులు సిగరెట్లు కూడా బాంబులు పెడుతున్నారట, జాగ్రత్త.
పేలితే పోతాం. ఏంటి
ఇదిగో ఇంకొకసారి నువ్వు సిగరెట్ తాగబెట్టే నేను ఉరి వేసుకొని సస్తా.
నాన్న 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 ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న ఇదే ఆఖరి సిగరెట్ నాన్న.
వదలరా. ఇవ్వను,
మా నాన్న ఎంతో మంచాడు.
వదలరా. ఇదిగో డే చూడరా, నేను చెప్పేది ఏంటంటే, డే ఒక్క కేసైనా డిఐజీ గారు వదలకుండా నువ్వు పట్టేవంటే నేనే నా చేత్తోనే నీ నోట్లో సిగరెట్ పెడతానురా.
మళ్ళీ మానేమని అడగకూడదు. ఇంకో కేసే కర్మ, ఆ కుర్రోడి కేసే బిగిస్తా. నీ చేత్తోనే నా నోట్లో సిగరెట్ పెట్టాలి.
విజయ, ఇదిగో
ఏమిటిది?
నేను చేసిన నేరాలు ఒప్పుకుంటూ నీకు అందిస్తున్న ఆధారం. నీ స్నేహానికి లొంగిపోతూ నీ సంకెళ్లకు అందిస్తున్న నా ఆవేశం.
వద్దు అశోక్, నేను నిన్ను అరెస్ట్ చేయలేను. ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో ప్లీజ్.
ఉరి తీస్తారనా? పర్వాలేదు, నిన్ను గెలిపించిన దానికి నీ చిరునవ్వు చాలు. ఆ క్షణం నవ్వునే వెయ్యి వసంతాలు చేసుకుంటాను.